అందరికీ నమస్కారం. Welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే సింపుల్ టేస్టీ రెసిపీ బెల్లం గోరుమిటీలు. సింపుల్ టిప్స్తో చాలా ఈజీగా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మీ అందరికీ చేసి చూపిస్తాను. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా డేస్ వరకు కూడా మెత్తపడకుండా చాలా క్రిస్పీగా ఉంటాయి, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ ఇలా బెల్లం గోరుమిటీలు కానీ చేశారంటే చాలా టేస్టీగా వస్తాయి. ఈ రెసిపీ కోసం రెండు కప్పుల మైదాని తీసుకుంటున్నాను. రెండు కప్పుల మైదాకి అరకప్పు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ వేసుకోవడం వలన మెత్త పడకుండా చాలా డేస్ వరకు క్రిస్పీగా ఉంటాయి, ఇంకా టేస్ట్ కూడా బాగుంటాయి. దీనిలోనే పావు టీ స్పూన్ కంటే తక్కువ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు చేసుకుంటే చిటికెడు సాల్ట్ వేసుకోండి. దీని దీనిలో సాల్ట్ వేసుకోవడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత కరిగించి పెట్టుకున్న నెయ్యిని పావు కప్పు వేసుకోవాలి. నెయ్యిని లైట్గా వేడి చేసుకుని వేసుకోవాలి. నెయ్యి లేకపోతే మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా కలిపేసుకుని దీనిలో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. నెయ్యి లేకపోతే నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ నెయ్యితో చేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని పదిహేను నిమిషాలు మూత పెట్టుకోవాలి. మరీ ఎక్కువ నానబెట్టని అవసరం లేదు, పదిహేను నిమిషాలు సరిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత గోరుమీటీల్ని తయారు చేసుకోవాలి. గోరుమిటీలు చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అనేసుకుంటారు, కానీ చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇది మనం ప్రాక్టీస్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేత్తో మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ గోరుమిటీలు చేయడం ఫస్ట్ టైం రాకపోయినా మనం చపాతీ పిండితో ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. బొటని వేలు ఇంకా చూపుడు వేలుతో ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి ఇలా గోరుమిటీలు ఈజీగా రెడీ అయిపోతాయండి. ఇలా రెడీ చేసుకుని గోరుమిటీలను ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ పైన ఆయిల్ కూడా పెట్టుకోవాలి. ఆయిల్ మరీ వేడెక్కకూడదు. కొంచెం వేడెక్కిన తర్వాత వీటిని వేసుకోవాలి. మరీ వేడెక్కితే పైన కలర్ వచ్చేసి లోపల సరిగ్గా ఫ్రై అవ్వండి. మనం గోరుమిటీలు వేసుకునేటప్పుడు ఆయిల్ మరీ వేడిగా లేకుండా చూసుకోవాలి. ఇవి పైకి తేలిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పెద్దగా ఇవి ఆయిల్ కూడా పీల్చుకోవండి, కాకపోతే ఫ్రై అవ్వడానికి మాత్రం కొంచెం టైం ఎక్కువ తీసుకుంటాయి. ఒక బ్యాచ్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ వేడెక్కుతుంది కదా, మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత గోరుమిటీలు వేసుకోండి. ఇలా మరీ వేడెక్కకుండా గోరుమిటీలు ఫ్రై చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. వేడిగా వేసేసుకుంటే పైన కలర్ వచ్చి లోపల సరిగ్గా ఫ్రై అవ్వవు. ఇలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పాకం రెడీ చేసుకోవాలి. రెండు కప్పుల మైదాకి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. దానిలో సగం అరకప్పు వాటర్ని వేసుకుని బెల్లం పాకంని బాయిల్ చేసుకోవాలి. వాటర్లో వేసుకుని దీన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం లేత తీగ పాకం వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా లేత తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని కలిపేసుకోవాలి.
ఈ విధంగా పాకం వేడిగా ఉండగానే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోరుమిటీలు వేసేసుకుని ఇలా వేడి మీద బాగా కలిపేసుకోవాలి. ఇలా పిండిని కలిపి ఈ విధంగా ఫ్రై చేస్తే చాలా ఎక్కువ రోజుల వరకు మెత్తబడకుండా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, గోరుమిటీల రెసిపీ చాలా ఈజీగా అనిపించింది కదా. పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కానీ చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఇలా సింపుల్ టిప్స్తో ఇలా గోరుమిటీల్ని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. Thanks for watching.